హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సగ్గుబియ్యంతో కిచిడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నార్త్ ఇండియన్ స్పెషల్ రెసిపీ ఇది. వాళ్ళు ఉపవాసాలప్పుడు ఎక్కువగా ఈ సాబుదానా కిచిడి తీసుకుంటూ ఉంటారు. ముద్ద ముద్దలా కాకుండా సగ్గుబియ్యంతో కిచిడి పొడి పొడిలాడేటట్టుగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ముందుగా బౌల్ తీసుకుని ఒక కప్పు నిండుగా సగ్గుబియ్యాన్ని తీసుకుందాం. మనం కిచిడీకి వాడే సగ్గుబియ్యం ఇలా లావుగా ఉంటాయి కదా, ఈ సగ్గుబియ్యాన్ని తీసుకోవాలండి. ఇవి కాకుండా మనకి సన్న సగ్గుబియ్యం వస్తాయి కదా, అవైతే కిచిడి బాగుండదు. ఇలా లావుగా ఉండే సగ్గుబియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇలా మనం వాష్ చేసుకునేటప్పుడు వాటర్లోకి ఇలా వైట్ కలర్లో ఎక్స్ట్రా కోటింగ్ ఉంటుంది కదా, అదంతా వచ్చేస్తుంది. వీలైతే రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కిచిడి పొడి పొడిలాడేటట్టుగా వస్తుంది. ఆ వైట్ కలర్లోది అందులో ఉండిపోతే మనకి గట్టిగా వచ్చేస్తుంది ముద్దలాగా. సో ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు నీళ్లు వేసుకుని తక్కువలో తక్కువ అనుకుంటే ఒక రెండు గంటల వరకు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. మీరు నైట్ టైం సగ్గుబియ్యం కిచిడి తయారు చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టేసి కూడా మీరు నైట్ టైం చేసుకోవచ్చు. అలాగే నైట్ టైం నానబెట్టుకుని మార్నింగ్ కూడా మీరు బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ సగ్గుబియ్యం కిచిడి తీసుకోవచ్చండి. రెండు గంటల తర్వాత ఇలా చక్కగా నానిపోయాయి, పొడి పొడిలాడుతూ వచ్చేసాయి కదా. ఇప్పుడు పాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. సగ్గుబియ్యం కిచిడీలోకి ఆయిల్ ఎక్కువగా పట్టదండి, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే మనకి ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. అర స్పూన్ జీలకర్రను వేసుకుని వేయించుకుందాం. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకుని దోరగా వేయించుకుందాం. పల్లీలు కూడా ఇక్కడ మనకి వేగిపోయాయి కదా. ఇందులోకి మీ ఇష్టానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇవి వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఉడికించి పొట్టు తీసుకున్న బంగాళాదుంప ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుందాం. ఉపవాసాలప్పుడు చేసుకుంటే గనక ఉల్లిపాయ ముక్కల్ని మానేసేయచ్చండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోకపోయినా సరే కిచిడి చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని కొంచెం వేయించుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు వేసుకుంటే సాల్ట్ మనకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుందాం. ఇక్కడ బంగాళాదుంపలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకుని సగ్గుబియ్యాన్ని వేసుకుని ఒకసారి అంతా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు వదిలేద్దాం. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే పొడి పొడిలాడేటట్టుగా సగ్గుబియ్యం కిచిడి అయితే మనకి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, సగ్గుబియ్యం కిచిడి అయితే పొడి పొడిలాడేటట్టు చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.